Friends, welcome back to my channel Ammu official 09. ఈరోజైతే నేను cake చేస్తున్నానండి సింపుల్గాను, అంటే రవ్వతోని, ఉప్మా రవ్వతోని. చూసేద్దాం రండి. తిని చూపించు.
వేస్తున్నారు చూడు. టేబుల్ స్పూన్ రవ్వ,
కాదు నెయ్యి.
టేబుల్ స్పూన్ నెయ్యి.
ఫస్ట్ అయితే నెయ్యి వేసుకోవాలి కొంచెం. దీంట్లో అయితే ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు రవ్వ వేస్తున్నాను, బొంబాయి రవ్వ. చూసారుగా, నెయ్యి అయితే బాగా వేడిగా అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి అనమాట. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి, అంటే బ్రౌనిష్ కలర్ రావాలి. కనబడుతుందండి. సమ్మర్ కదండి, అందరూ చిన్నపిల్లలు అయితే ఉంటారు కదా ఇంట్లోని, అత్తమానం ఏదో ఒకటి చేయమని అడుగుతూ ఉంటారు కదా చాలామందికి. అలాంటప్పుడు సింపుల్గా 10 మినిట్స్లో చేసుకునడానికి చాలా యూజ్ అవుతుంది అన్నమాట ఇది. చూసారుగా ఎలా వచ్చిందో, బాగా ఫ్రై అవుతుంది. చిన్నగా ఆడుకుంటున్నాడు అనమాట. బాగా ఫ్రై అయిందంట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. మా చిన్నడికి కొంచెం కొంచెం మాట్లాడుతున్నాయి, అని రాగాలు తీస్తాం.
కొన్నాళ్ళు అయితే కొడేస్తాడు కూడా, కొట్టేస్తాడు.
ఆల్రెడీ ఇప్పటికే గసురుతున్నాడు, కై కై మన గసురుతున్నాడు అనమాట.
సారీ గైస్, నా మాట కొంచెం మా ఊరు భాషలో వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి.
అయ్యో దీన్ని మర్చిపోయాను. దీంతో హాఫ్ గ్లాస్ 30 వంతు నేను షుగర్ తీసుకున్నాను. క్యారమిల్ రావాలి బాగాను,
మన లాస్ట్ వీడియోలో చూసారు కదా, జీగురులో వచ్చింది కదా, సేమ్ అలాగే రావాలన్నమాట.
తీగ పాకంలాగా.
మా ఆవిడ చుట్టాలు ఎవరైనా చూస్తే కామెంట్ పెట్టండి. అంటే మా చుట్టాలు చూస్తున్నారు, మా ఆవిడ చుట్టాలు కూడా ఎవరో చూస్తున్నారో తెలియాలి కదా నాకు కూడా.
కామెంట్ చేయండి. దీంట్లోనే ఒక గ్లాసున్నర పాలు వేసుకోవాలి.
బాగా మరిగించిన పాలు వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది.
కాచి చల్లార్చిన పాలు ఇవి.
1 table
Half glass.
Half glass.
ఇవి బాగా నానుతుంది.
ఈ నాని లోపల దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట.
మా షుగర్ వెరైటీగా ఉంది ఫ్రూట్స్, ఇంకా క్యారమిల్కి రాలేదు. దీన్ని ఎందుకు యూస్ చేస్తారో నాకు తెలియదు. ప్లాస్టిక్ అంటారు కానీ ప్లాస్టిక్ యూస్ చేస్తారు ఎక్కువ.
ప్లాస్టిక్ కరిగిపోదా నాకు అర్థం కదా.
ఏమో చాలామంది యూస్ చేస్తారు. నాకు కరిగిపోద్దేమో అని అనుమానం కూడా ఉంది.
ఏమో
ఎందుకన్నా మంచిది. దీన్ని బీసిపోయాయి.
చెక్క కొన్నాం ఈసారి. మళ్ళీ షాపింగ్కి వెళ్తాం నెక్స్ట్ మంత్ శాలరీ రాగానే, అప్పుడు చెక్క కొన్నాం అనుకో సరిపోతుంది.
చూసారా, బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట ఇప్పుడు క్యారమిల్.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని స్టీమ్లో పెట్టి మరిగించుతూ ఉండాలన్నమాట.
కలుపుతూ ఉండాలి, ఎందుకంటే బాగా రాదనమాట లేకపోతే. చూసారుగా బ్రౌనిష్ కలర్ ఎంత బాగా వస్తుందో. చాలామంది ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే న్యాచురల్గా చేద్దామని ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ ఉంది కానీ వేయట్లేదు నేను. రెడ్ కలర్ ఉంది. న్యాచురల్గా ఉంటేనే మాకు ఇష్టం. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం న్యాచురల్గా చేయాలనుకుంటున్నాం మేము.
కామెడీ వీడియోస్ కాలం పెట్టారు కదా, కామెడీ వీడియోస్ కూడా త్వరలోనే వస్తున్నాయన్నమాట. ఇప్పుడు దా వెయిట్ చేసేందుకు సారీ ఫర్ you. చాలా డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. కామెడీ వీడియోస్ కూడా వస్తాయి, త్వరలోనే వస్తాయి. ఎంతో లేదు, దగ్గరలో ఉంది. ఊరు పండగ వెళ్ళి రాగానే కామెడీ వీడియోస్ వస్తాయన్నమాట. నెక్స్ట్ మంత్ వెళ్తాం మేము ఊరు పండగకి. నెక్స్ట్ మంత్ వెళ్ళి రాగానే ఇంకా కామెడీ వీడియోస్ కూడా వస్తుంటాయి మీకు. ఒకటే మొబైల్ అయిపోయింది ఎడిటింగ్కి షూట్కి అన్నిటికీ ఒకటే మొబైల్ అయిపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది.
అయినా మా చిన్నోడితో మాకు అవ్వడం లేదు.
ఇంకో మొబైల్ తీసుకోవాలి. మా చిన్నోడు కూడా ఈలోపు పెద్దోడు అవుతాడు కాబట్టి కొంచెం ఇంకో మొబైల్ కూడా తీసుకోవాలి. ఖర్చులు కూడా భారీగానే ఉన్నాయి. మళ్ళీ ఇంకో 4 నెలలు వాడి పుట్టినరోజు ఒకటి ఉంది.
చూసారుగా క్యారమిల్ బాగా వచ్చింది కదా బ్రౌనిష్ కలర్లో. అదే వాటర్ వేస్తే ఇలా రాదు, వెరైటీగా వస్తుంది.
ఎప్పుడైనా సరే వాటర్ వేయకండి, వాటర్ వేయకండి, నార్మల్గా న్యాచురల్గా చేయండి.
ఇది ఇలా కలుపుతూ ఉండాలి.
పిజ్జా వీడియో ఎంతమంది చూసారో కామెంట్ పెట్టండి.
like కొట్టట్లే చాలామంది చూస్తున్నారు కానీ
చాలామంది చూస్తున్నారు, like కొడతలేదు, స్కిప్ కూడా వేస్తున్నారు వీడియో.
ఫుల్ వీడియో చూడట్లే, డైరెక్ట్గా చూసేస్తున్నారు అనమాట.
మమ్మల్ని కొద్దిగా మీ పిల్లల్లాగా ఆశీర్వదించండి, మీ పక్కింటి పిల్లల్లా చూసుకోండి. మీ పక్కింటి కుర్రోడు, మీ పక్కింటి అమ్మాయిలాగా, మిడిల్ క్లాస్ అమ్మాయి, మిడిల్ క్లాస్ అబ్బాయిలా చూడండి. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి మమ్మల్ని పైకి తీసుకెళ్తే మేము ఇంకా బెటర్ క్వాలిటీ ఇస్తాం, మీకు మాట ఇచ్చినట్టే చేస్తామన్నమాట.
ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు భయపడకండి. చూసారా ఫుడ్ కలర్ వేయకపోయినా ఆ కలర్ క్యారమిల్క్ వల్ల ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకొని బాగా కలుపుతూ నెయ్యి వేసుకోండి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది కాస్తుంది. ఇప్పుడు మ్యూజిక్ పెట్టేద్దాం.
చేస్తున్నాం.
వాబా, దీని బాక్స్లో అయితే నెయ్యి వేస్తున్నాను, అంటే దీంట్లో cake మోడల్గా వస్తుంది కదా అని అతుక్కోకుండా ఉండడం కోసం
అతుక్కోకుండా ఉండడానికి నెయ్యి కానీ నూనె కానీ ఏదో ఒకటి వేసుకొని రుద్దుకోండి.
రుద్దండి.
పామండి, పామితే దానికి అంటుకోకుండా ఉంటుందన్నమాట.
సింపుల్గా వస్తుంది తీసేటప్పుడు. నేనైతే నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తానండి. ఆ వీడియో కూడా పెడతాం. లాస్ట్ టైం పెడదాం అనుకున్నాను, కరెక్ట్గా నేను వీడియో తీసేటప్పుడే కరెంట్ పోయిందనమాట. కరెంట్ తీస్తూనే ఉన్నారు ఆ రోజంతా, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంట్లో చేసేసాను. ఇంక వీడియో అయితే తీయలేదు. ఈసారి అయితే వీడియో తీస్తాను.
మా వాడు కూడా కెమెరా ముందు కనబడతాడంట, ఓహో ఊగాడిపోతాడు.
తాప ఎత్త పడిపోతున్నావు, తాపత్రం తాపత్రం
తాపత్రం
క్రియేటివిటీ.
క్రియేట్. దీన్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసుకుందాం.
ఓ షేప్ రావడం కోసం బాక్స్లో ఇలాంటి బాక్స్ ఏదో ఒక బాక్స్లో షేప్ రావడం కోసం అలాంటి బాక్స్లో వేసుకోండి. మామూలు బాక్స్లో అయితే మామూలు షేప్ వస్తుంది అన్నమాట. ఇలాంటి వెరైటీ షేప్ కావాలంటే ఇలాంటి వెరైటీ బాక్స్ వేసుకోవాలి.
పిల్లలు చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా, పిల్లలు చూడడానికి బాగుంటేనే కదా తింటారు.
అది
సో అందుకని ఇలా ఒత్తుకుంటే సమానంగా వస్తుంది అనమాట. చూసారుగా,
ఒకవేళ మీ పిల్లలు చిన్నపిల్లలు అయితే మా వీడియోస్ చూస్తూ ఎలా చేయాలని చూడండి. ఒకవేళ పెద్దలు అయితే మాత్రం ఎలాంటి బయట వాడకూడదు మేము చెప్తూ ఉంటాం, అవి follow అవ్వండి. ఇంట్లో చేస్తే పెడుతూ ఉండండి, హోమ్ మేడే పెడుతూ ఉండండి.
ఈ రోజుల్లో బయట కంటే హోమ్ మేడ్ బెటర్.
ఎక్కువ చాలామంది బయటికి ఎక్కువ హాస్పిటల్ చుట్టూ తిప్పుతున్నారు, అది చాలా కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్ తీసుకెళ్తున్నారు పిల్లల్ని, అలా తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు జ్వరం వచ్చినా తీసుకెళ్తారు ఎక్కువ, జ్వరం వచ్చినా తీసుకెళ్ళకూడదు ఎక్కువ.
సో దీన్ని ఇలా 10 మినిట్స్ అయితే ఉంచుకుందాం.
ఈ 10 మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెడతాం అన్నమాట.
ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రిడ్జ్లో పెడదామా? అయ్యో
జోకులు వేస్తున్నారు.
అబ్బా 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 అబ్బా, మా చిన్నడు మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. అయ్యారికి జ్వరం తగ్గింది, అందుకని కొంచెం ఊపు వస్తుంది, ఊపుతున్నారు అయ్యగారు. చాక్ అయితే నెయ్యి అప్లై చేస్తున్నానండి, అంటే కోసేటప్పుడు అంటుకోకుండా ఉండడానికి. ఇలా అయితే బాగా కట్ అవుతుంది.
సరే 10 నిమిషాలు ఉంచాం, మా వాడు కాల్ చేస్తున్నాడని చెప్పి పక్క వెళ్ళాం, మర్చిపోయాం. కెమెరా ఆన్ చేస్తుంది అనుకున్నాం, కెమెరా ఆఫ్లో చేస్తే మర్చిపోయాం.
చూసారా షేప్ ఎంత బాగా వచ్చిందో. దీని అయితే ఇప్పుడు కట్ చేద్దాం. అయ్యో
అది సూపర్ సూపర్ cake, మామూలు cake కాదు, సూపర్ cake మాట. చూస్తే నోరు ఊరిపోవట్లేదు. నాలుగు జీడిపప్పులు వేసుకొని మీకు కావాలంటే టేస్ట్ కోసం. మామూలు పడకండి, మీదే కదా, మేమేం కదా. ఓకేనా? సరేనా?
cake ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
కుసంత సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, మర్చిపోతున్నారు అది. ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కకపోతే మా రేటు ఉండదు మాకు. మా వీడియోస్ కూడా వ్యూస్ పెరగాలి కదా.
పిల్లలకు చూడగానే తినాలనిపించేలా ఉండడం కోసం ఇలా జీడిపప్పుతో డెకరేషన్ చేస్తే వాళ్ళకి వెంటనే తినాలనిపిస్తుంది కదా.
మా అమ్మ తరపు చుట్టాలందరూ లవ్ సింబల్ పెట్టండి, మా ఆవిడ చుట్టాల తరపు వాళ్ళందరూ రెడ్ కలర్ సింబల్ పెట్టండి. మా అమ్మ బ్లూ కలర్ సింబల్ పెడతారు, మీరేమో రెడ్ కలర్ సింబల్ పెట్టండి.
అంటే
అంటే మాకు కూడా తెలియదు కదా, మా వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, మీ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, మేమిద్దరం పోటీ పెట్టుకోవాలి కదా.
నేను ఇవి వేస్తున్నానండి.
అవిసె గింజలు అంటారు గైస్ వీటిని.
అవిసె గింజలు
చాలామందికి తెలియకపోవచ్చు ఇప్పుడు జనరేషన్కి. పూర్వం జనరేషన్ అయితే చాలామందికి తెలుస్తుంది, ఎందుకంటే దీంట్లో చాలా విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. చాలా స్కిప్ కొడుతున్నారు ఇప్పుడు పిల్లలు.
చాలామంది తెలీదు. అంటే లడ్డు,
ఒమేగా 3 ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఒమేగా 3 అంటే కూడా చాలామంది తెలియదు, చదువుకున్న కుర్రోళ్ళు కూడా తెలియట్లేదు ఇప్పుడు ఒమేగా 3 అంటే
నేను లడ్డు కూడా చేస్తాను వీటితోని. అంటే ఏంటవి మనం తెచ్చాం కదా,
ఏంటి.
కూల్ మకానా ఇవి ఇంకా చూపిస్తాను.
కూల్ మకానాలో కూడా
కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డు వేసి చూపిస్తాను.
చూపిస్తామాట. ఇంకా మీకు చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్కి కారణం రీజన్ చాలామంది తెలియకపోవచ్చు.
చూసారుగా ఎలా అంత బాగా వచ్చిందో.
ఇలా వచ్చింది కదా. ఇంకోటి హెల్త్ టిప్ అయితే నేను చెప్తాను నేను మీకు
చూడండి, మాత్రం మందం ఉంటే బాగుంటుంది cake లాగా.
ఓకే, నేను టేస్ట్ చేసి చెప్తాను గైస్, ఒక్క నిమిషం.
ఓకే,
ఇది తినే ముందు ఒకటి చెప్తాను. చాలా వరకు చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. అవి మేము వీడియో చేద్దాం అనుకున్నాం, కాకపోతే మీ ఎంకరేజ్మెంట్ లేదు, దానికి మేము వీడియోస్ చేయలేకపోతున్నాం. దయచేసి మీరు ఎంకరేజ్ చేస్తేనే మేము వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఇప్పుడు చాలా వరకు అవిసె గింజలు వేసారు కదా, అవిసె గింజలో ఒమేగా 3 అనే ఫ్యాట్ ఉంటుంది, అది మీకు ఫిష్లో కూడా దొరుకుతుంది. సండే సండే కొద్దిగా చికెన్ అవాయిడ్ చేసి దాన్ని ఫిష్ తినడం చాలా బెటరు, ఎందుకంటే ఒమేగా 3 అనడం వల్ల హెయిర్ ఫాల్ కూడా అవ్వదు, మీకు హెయిర్ కట్టుకుంటుంది అనమాట. షాంపూలు కూడా మార్చండి, మేము ఏ షాంపూ వాడుతున్నాము, మీకు ఏ షాంపూ పడుతుందో అని కూడా చెప్తాను నేను. సరే, మీకు నాది అంతా సోదనుకోకండి, తిని చూపిస్తాను, రివ్యూ ఇస్తాను.
హెయిర్ గ్రోత్ కోసం
మా ఆవిడ వంటకం ఎలా ఉంటుందో.
మీకు హెయిర్ గ్రోత్ కోసం మేమైతే ఒక లడ్డు చూపిస్తాము.
Not bad, super guys. మీరు తినండి, మీ పిల్లలు తినిపించండి. లాస్ట్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఉంటా, టాటా, బాయ్ బాయ్.